హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే చిక్కుడుకాయ ఆలు అయితే కాంబినేషన్గా కూర అయితే వేస్తున్నా. ఇంకా చూడండి, నేనైతే మూడు ఆలుగడ్డలు కొంచెం చిక్కుడుగా అయితే తీసుకున్నా. చిక్కుడుగా ముందే అయితే గిల్లి పెట్టుకున్నా. ఇంకా చూడండి, లాస్ట్కి అయితే కూర అయితే రెడీ అయిపోయినది కదా, అదైతే చిన్న క్లిప్ అయితే చూపిస్తున్నా చూడండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి చిక్కుడుగా ఆలు కాంబినేషన్గా కూర ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను చిక్కుడుగా అయితే హాఫ్ కేజీ తీసుకొని ఇంకా గిల్లి పెట్టిన. ఇంకా ఈ విధంగా గిల్లుకున్న తర్వాత కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఫస్ట్ అయితే ఉడికించుకోవాలి. మనం ఇట్లనే వేసుకోవచ్చు ఉడకబెట్టుకోకుండా, కానీ కొంచెం పసరు ఉంటుందని నేనైతే ఇంకా కూర చేసినప్పుడల్లా నేను ఇట్లనే ఫస్ట్ అయితే చిక్కుడుగా అయితే ఫస్ట్ ఉడకబెట్టుకుంటా. కుక్కర్లో అయితే జస్ట్ ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే కుక్కర్లో అయితే పెట్టి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టిన. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసి అయితే దించుకుంటున్నా. తర్వాత ఈ కూరకైతే నేను మూడు ఆలుగడ్డలు సన్నగా కట్ చేసుకున్నా. తర్వాత కొంచెం మెంతెం కూర అయితే తీసుకున్నా. తర్వాత రెండు ఉల్లిగడ్డలు సన్నగా పొడుగైతే కట్ చేసుకున్నా. తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత ఆల్ ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, అవైతే వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. వీటికి సన్నగా పొడుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి ఈ కూరకు. ఇంకా ఏ కూరకైనా సరే ఉల్లిగడ్డలు సన్నగా పొడుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఉల్లిగడ్డ తొందర అయితే మగ్గిపోయింది కదా, తొందర మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుతుందండి. ఇంకా ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకొని ఇంకా కలుపుకోవాలి. తర్వాత నేను ఏ కూరలైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అల్లం వెల్లిపాయ అయితే వేసుకుంటా అండి. నేను ఏ కూరలైనా ఇదే వాడుతా. నేను అంటే స్టాక్ అయితే అల్లం వెల్లిపాయ అయితే తెచ్చి పెట్టుకోను, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకుంటా. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఆలుగడ్డలు మూడు తీసుకున్నా కదా, అవి కట్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే వేసుకున్నా అండి. ఆలుగడ్డలు ఒక టూ త్రీ మినిట్స్ అయితే నూనెలోనే మగ్గించుకోవాలి. ఇంకా మగ్గడానికని మూత అయితే పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇంకా ఆలుగడ్డలు కొంచెం మగ్గినాయి లేదా అని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నా. ఇది సిమ్లో పెట్టుకోవాలి. ఆలుగడ్డలు అనేది ఊకనే జల్దీ అడుగంటుతుంది కదా, అందుకోసమనే ఆలుగడ్డలు వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మెంతెం కూర ఒక కట్ట తీసుకొని ఇంకా గిల్లి పెట్టుకున్న కదా ముందే, ఇంకా ఇప్పుడైతే వేసుకుంటున్నా అండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
నేనైతే ఈ కూరకు సరిపడినంత ఒక్క కట్ట అయితే సరిపోతుంది. అందుకోసమని నేను ఇక్కడ ఒకటే కట్ట అయితే మెంతం కూర అయితే తీసుకున్నా. ఇంకా తీసుకొని ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. ఒక టూ మినిట్స్ అయితే ఇంకా మగ్గించుకోవాలి. ఇది కూడా మనం మెంతం కూర ఇది ఇందులో వే కాంబినేషన్గా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాము. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. కొంచెం అడుగంటినట్లయితే ఉంది అండి, మరీ అయితే ఏం మాడిపోలేదు, కొంచెం అడుగంటింది లైట్గా. ఆలుగడ్డ కదా తొందరగా అడుగంటుతుంది. ఇంకా మగ్గింది మగ్గింది కదా. ఇప్పుడైతే ముందే నేను ఉడకబెట్టుకున్నా కదా చిక్కుడుకాయ, ఇప్పుడైతే వేసుకుంటున్నా. ఉడకబెట్టిన చిక్కుడుకాయ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే ఏం పడేయను నేను, లాస్ట్కు కూరలోనే వేసుకుంటా. అదే కొన్ని ఉన్నాయి, నేను చిన్న గ్లాసు వాటర్ మాత్రం పోసిన, చాలా అయితే ఏం పోయను. ఇంకా ఇది కూడా మగ్గాలని నేనైతే మూత అయితే పెట్టుకుంటున్నా ఒక టూ మినిట్స్. మళ్ళీ మూత తెరిచి చూసి కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. తర్వాత ఇప్పుడు రెండు టమాటాలు తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకొని అయితే ఇంకా వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గించుకోవాలని మూత అయితే పెట్టిన. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి ఇంకా ఇట్లయితే ఉందండి. మళ్ళీ ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకుందాము. తర్వాత దీనికి కారం పొడి ఉంటుంది కదా, ఒట్టి కారం పొడి, అదైతే బాగుండదు. దీనికి పచ్చిమిరపకాయలు అయితేనే బాగుంటుంది ఈ కూరకి. అందుకోసమని నేనైతే రెండు మూడు పచ్చిమిరపకాయలు దంచి అయితే వేసుకున్నా. ఇంకా కలుపుకున్న తర్వాత మళ్ళొకసారి మూత అయితే పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి ఇంక ఇప్పుడు గంటెతోటి అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిక్కుడుకాయ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి చాలా అయితే ఏం పోసుకోలేదు, జస్ట్ కొన్ని మాత్రమే ఉన్నాయండి. ఆ కొన్ని కూడా నేనైతే ఇందులోనే వేసుకుంటాను. నేను అస్సలు పడేయను, ఉడకబెట్టిన ఏవి పడేయను. ఇంక ఇందులోనే వేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టుకుంటున్నా. కాకపోతే ఆ చిన్న క్లిప్ అనేది వీడియో అయితే మిస్ అయిందండి, ఏమనుకోకండి. ఇంకా తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. ఇంకా జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పౌడర్ అయితే వేసుకున్నా అండి. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని తెరిచి చూసి ఇంకా మొత్తానికైతే కూర అయితే రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ ఆలుగడ్డ కాంబినేషన్గా మీరు ఎంతమంది చేసిండ్రు ఈ విధంగా అనేది నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.